ఏజ్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నట్టుగా కనిపించేస్తాం. అది చాలా మంది డాక్టర్స్ ఏమంటే మనం తీసుకున్న ఫుడ్ వల్ల కూడా అని అంటారు. అయితే ఎలాంటి ఫుడ్ వల్ల తీసుకుంటే మనం younger గా కనిపిస్తాం?
See, first of all younger, older ఈ రెండు పక్కన పెడితే మనం హెల్తీగా ఉండడానికి ఫస్ట్ చూడాలి.
రైట్.
ఏదన్నా కూడా సెల్ డ్యామేజ్ అంటాం అనమాట, and cell damage recovery.
అవును.
So cell damage అవుతూనే ఉంటుంది మన బాడీలో, కానీ రికవరీ అవ్వడానికి మనం తీసుకునే ఫుడ్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా ఉండాలి.
అవును.
సో ఈ యాంటీ ఫ్రీ రాడికల్స్ అనేవి క్రియేట్ అవుతుంటాయి మన బాడీలో. ఫ్రీ రాడికల్స్ అంటే ఒక సెల్ స్ట్రక్చర్ నీట్గా ఒక గుండ్రంగా ఉండి దాని మధ్యలో ఒక చిన్న డాట్ ఉంటే అదొక మంచి ఫుల్ స్ట్రక్చర్ ఆఫ్ సెల్. అది కనుక డ్యామేజ్ అయింది అంటే కనుక దాని షేప్ మారిపోయి దాంట్లో ఉన్న న్యూక్లియస్ బయటకు వచ్చేస్తుంది. తద్వారా మనం తీసుకుంటున్న ఫుడ్ ద్వారా క్రియేట్ అయ్యే నెగిటివ్ సెల్స్ని మనం ఫ్రీ రాడికల్స్ అంటాం అనమాట.
ఓకే.
అంటే ఒక రియాక్షన్ ద్వారా బయటకు వచ్చే ఒక నెగిటివ్ టాక్సిన్స్ని మనం ఫ్రీ రాడికల్స్ అంటాం.
ఓకే.
అవి ఎక్కువ జనరల్ మన బాడీలో ఎక్కువ అయిపోతూ ఉంటాయి ప్రతిరోజు ఈ ప్రాసెస్లో. ఫర్ ఎగ్జాంపుల్, మన బాడీ ఒక శరీరం అనేది ఒక ఫ్యాక్టరీ లాంటిది. ఫ్యాక్టరీలో రోజు కొన్ని టాక్సిన్స్ ప్రొడ్యూస్ అవుతుంటాయి, స్మోక్ వస్తుంటుంది, పొల్యూటెడ్ వాటర్ వెళ్ళిపోతుంటుంది. అలాగే మన బాడీలో కూడా అంతే. అయితే ఇలా వచ్చిన ప్రాసెస్లో మన బాడీని మనం క్లెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఎలా క్లెన్స్ చేసుకోవాలి? ఈ యాంటీ ఆక్సిడెంట్స్ని తీసుకుంటే ఈ ఫ్రీ రాడికల్స్ కానీ లేకపోతే ఈ టాక్సిన్స్ కానీ ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వకుండా ఉంటాయి, లేకపోతే ప్రొడ్యూస్ అయినా వాటిని ఫైట్ చేసే కెపాసిటీ ఉంటుంది.
రైట్.
సో కాబట్టి అవి బాగా తీసుకోవడం వలన, అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎందులో ఉంటాయి? ఫ్రూట్స్లో ఉంటాయి, వెజిటేబుల్స్లో ఉంటాయి, Vitamin C immunity booster, vitamin E, vitamin A, వీటన్నిటిని బాగా తీసుకోగలిగితే మన స్కిన్ అనేది చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటుంది. So at the same point of time everyday night పడుకునే ముందర కంపల్సరీ మనం హాట్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని పడుకోగలిగితే స్కిన్ అనేది బ్రీచ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో దానివల్ల మనకి స్కిన్ పోర్స్ ఓపెన్ అవుతాయి.
దానివల్ల యూస్ అంటే? Okay. Okay.
So pores open అయ్యి మనకి టాక్సిన్స్ అనేది బయటికి రావడం స్టార్ట్ అవుతుంది.
Fine.
So ఇలాంటి టెక్నిక్స్ చేసుకోవడం వల్ల మన స్కిన్ అనేది చాలా హ్యాపీగా, హెల్తీగా అండ్ యంగ్గా అనిపిస్తాం.
Right.
అది ఏజ్తో సంబంధం లేకపోయినా కానీ మీరు అడిగినట్టుగా ఎస్, హై ఛాన్సెస్ ఇప్పుడు ఎవరన్నా ఆ పని చేసినా కూడా నెక్స్ట్ ఒక 1 year కనుక ఇదే ప్రాక్టీస్ చేయగలిగితే, వెయిట్ హెల్తీగా హ్యాపీగా మెయింటైన్ చేసుకుని హైడ్రేషన్ లెవెల్స్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోగలిగితే డెఫినెట్గా వాళ్ళ వయసు వెనక్కి ఒక 5 సంవత్సరాలు వెనక్కి వెళ్తుంది.